Sais VidyaVaradhi YouTube ఛానల్కు స్వాగతం, శుభస్వాగతం. Sais VidyaVaradhi YouTube channel subscribe చేసుకుని చేసే ప్రతి వీడియోకి లైక్స్ ఇస్తూ ఈ వీడియోని వీక్షిస్తున్న నా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు. మనం ఎండోమెంట్ ఆఫీసర్ గ్రేడ్ 3కి సంబంధించిన నోటిఫికేషన్ క్యారీ ఫార్వర్డ్ వేకెన్సీ 7కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే మనకి ఇప్పటికే ఏపీపీఎస్సీ అయితే జారీ చేసింది. ఇదే కాకుండా 2026 జాబ్ క్యాలెండర్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ నుంచి మనకి సుమారు 100 ప్లస్ 100+ గ్రేడ్ 3 ఆఫీసర్స్ మరియు సుమారు 10+ గ్రేడ్ 1 ఆఫీసర్కి సంబంధించిన ఉద్యోగాల భర్తీ గురించి నోటిఫికేషన్ అయితే కూడా వచ్చే అవకాశం ఉంది. ఇందులో మనకి పేపర్ 2లో భాగంగా మనకి రామాయణం, భగవద్గీత, భారతానికి సంబంధించిన అంశాలు అయితే మనకి అందులో సిలబస్లో పొందుపరచడం జరిగింది. ఇందులో భాగంగానే మనం ఇవాళ నుంచి ప్రతిరోజు కూడా మనం రామాయణాన్ని అయితే మనం ఇవాళ నుంచి మనం చర్చించుకుంటున్నాము. అందులో భాగంగా మనం ఇవాళ రామాయణం, వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం. మనం రామాయణం అంటే మనకి మన దగ్గర ఉన్న మెటీరియల్స్లో ప్రామాణికమైన మెటీరియల్గా మనం ప్రస్తుతం 10వ తరగతి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 10వ తరగతి పాఠ్యాంశాల్లో భాగంగా ఉపవాచకంలో భాగంగా మన ఇతిహాసం రామాయణం అనేది ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి మనం ఈ 10వ తరగతి పాఠ్యాంశం ఆ పుస్తకంలో, పాఠ్య పుస్తకంలో ఇచ్చిన ఉపవాచకంలో ఇచ్చిన విషయాన్ని మనం వివరించుకుంటూ దీనికి సామాజిక వ్యాఖ్యను కూడా తోడు చేసుకుంటూ ఇందులో ఏ విధంగా బిట్స్ రాబోతున్నాయి, ఎలా అడగడానికి అవకాశం ఉందనే విషయాలను అయితే మనం ఈరోజు నుంచి ప్రతిరోజు కూడా చర్చించుకుంటాము. మనం ఇవాళ నుంచి చేసే ఈ ప్రయత్నానికి మీరందరూ కూడా సహకరిస్తారని మీ అందరినీ కూడా కోరుతున్నాము. ఇక్కడ మనం మన ఇతిహాసం రామాయణం, వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఒక శ్లోకం ఉంది. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాకం వందే వాల్మీకి కోకిలం. ఇక్కడ మనం ఈరోజు ఇంట్రడక్షన్లో భాగంగా రామాయణాన్ని ఎందుకోసం చదవాలి అంటే అనే విషయాన్ని అయితే తెలుసుకుందాం. మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ. అమ్మా నాన్నల అనురాగం, పుత్రుల అభిమానం, అన్నదమ్ముల అనుబంధం, భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, శిష్యానురక్తి, స్నేహఫలం, ధర్మబలం, వినయంతో వదగడం, వివేకంతో ఎదగడం, జీవకారుణ్య భావన, ప్రకృతి లాలన, ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో పట్టి చూపిస్తుంది రామాయణం.
మనకి మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. అంటే మనిషి జీవితాన్ని మంచి చెడుల మధ్య తారతమ్యాన్ని మనకి చూపించి మన జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యంని రామాయణం అని చెప్తారని ఇక్కడ మనకి వివరించడం జరిగింది. మానవ హృదయాల నుంచి ఎప్పటికీ చెరగని కథ మన ఈ రామాయణం. ఇందులో అమ్మా నాన్నల అనురాగం అంటే దశరథ మహారాజు మరియు కౌసల్యాదేవి మరియు రాముడికి మధ్య జరిగే ఏదైతే ఆ అనురాగం ఉందో దాని గురించి, మరియు పుత్రుల అభిమానం, దశరథుడి యొక్క నలుగురు పుత్రులు రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నులు, పిల్లలపై తల్లిదండ్రులకు ఉండాల్సిన ప్రేమ అభిమానం గురించి, అన్నాదమ్ముల మధ్య అనుబంధం అంటే రాముడు లక్ష్మణుడు, రాముడు అడవికి వెళ్ళినప్పుడు లక్ష్మణుడు తోడు వెళ్ళడం, రాముడు లక్ష్మణుడు లేకపోతే భరతుడు నేను రాజ్యాధికారాన్ని చేపట్టనని చెప్పి రాముడి పాదుకల్ని అక్కడ రాముడు 14 సంవత్సరాల వనవాసం అయ్యే వరకు రాముడి పాదుకల్ని ఆ సింహాసనం మీద పెట్టి ఆ అయోధ్యని పరిపాలించిన భరతుడు. ఇలా అన్నదమ్ముల మధ్య అనుబంధం, భార్యాభర్తల సంబంధం అంటే కష్టమైన సుఖమైన భర్తతోనే అనే రీతిగా రాముడు 14 సంవత్సరాలు అడవికి వెళ్తానని చెప్పినప్పుడు సీతమ్మ నా కష్టమైన సుఖమైన మీతోనే అని భర్త అడుగుజాడల్లో సీతమ్మ కూడా అష్ట కష్టాలు పడుతూ 14 సంవత్సరాలు వనవాసం చేయడం, దీని ద్వారా భార్యాభర్తల సంబంధం, గురుభక్తి, ఎవరైతే మనకి గురువు పట్ల శిష్యుడికి విశ్వామిత్రుడికి రాముణ్ణి ఆ విశ్వామిత్ర యాగ సంరక్షణార్థం తీసుకెళ్ళినప్పుడు ఆ గురువు పట్ల శ్రీరాముడు లక్ష్మణుడు చూపించిన భక్తి అంటే గురుభక్తి, శిష్యానురక్తి అంటే శిష్యుడి పైన గురువుకి ఎలాంటి ప్రేమ అభిమానం ఉండాలి అనేది, స్నేహఫలం ఆంజనేయుడికి శ్రీరాముడికి మధ్యలో స్నేహఫలం, మరియు సుగ్రీవుడికి రాముడికి మధ్యలో ఆ స్నేహబలం, ఇవన్నీ స్నేహఫలాన్ని, ధర్మబలం అంటే ఇచ్చిన మాట మీద నిలబడుతూ ధర్మ మార్గంలోనే ప్రయాణిస్తే ఆ ఫలితం ఎలా ఉంటుందనే ధర్మబలం, వినయంతో వదగడం, పెద్దల పట్ల వినయంతో వదగడం, వివేకంతో ఎదగడం అంటే వచ్చే కష్ట నష్టాల్ని ముందే కనిపెట్టి ఎలా ఎదరికి వెళ్ళాలో చెప్పడం, జీవకారుణ్య భావన అంటే మన ప్రకృతిలో ఉండే జంతువులని మనం ఎంత బాగా చూసుకోవాలి, ప్రకృతి లాలన, ప్రకృతిని ఎంత బాగా కాపాడుకోవాలి, ఇలా జీవిత పార్శ్వాలన్నింటినో పట్టి చూపిస్తుంది మనకిక్కడ రామాయణం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. ఇంటింటా రామాయణం అనే మాట మనం వింటూనే ఉంటాం ఇప్పటికీ కూడా. ప్రతి ఇంటిలోని రామాయణం ఉంటుంది. ఎందుకు మనం ఈ మాట చెప్పుకుంటున్నామంటే ఇక్కడ తల్లి తండ్రి, అక్క చెల్లి, అన్న తమ్ముడు, స్నేహితుడు, ఈ బంధాలు లేకపోతే మనిషి జీవితం ఎదరికి ఎన్ని కష్ట నష్టాలనైనా ఎదుర్కొనేటప్పుడు మనకి తల్లి, తండ్రి, స్నేహితులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, పిన్ని బాబాయిలు వీళ్ళందరూ మన చుట్టువైపులా ఉంటేనే, మన కష్ట నష్టాల్లో వాళ్ళు తోడుంటేనే మన జీవితంలో ఉన్న సమస్యలను అధిగమించి మన జీవితాన్ని ఎదరికి తీసుకెళ్ళగలం. అందుకే ఇక్కడ రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. ఎందుకంటే మన జీవితంలో ఎదురయ్యే ప్రతిరోజు ఎదురయ్యే ప్రతి సంఘటనలోని రామాయణం ఇమిడి ఉంటుంది అని చెప్పడం అతిశయోక్తి కాదు. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. రామాయణ గ్రంథాన్ని మనం కొనుక్కు తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని దానికి అగరవత్తులు, హారతి కర్పూరం ఇవ్వడం, ఇలా రోజుకొక శ్లోకం చదవడం, ఇది మాత్రం కాదు. రామాయణం అంటే పారాయణ గ్రంథం కాదు, ఆచరణ ప్రధాన గ్రంథం. అంటే రామాయణంలో ఉండే ప్రతి పాత్ర కూడా మన జీవితానికి సంబంధించిన ముఖ్యమైన విషయాల్ని తెలుపుతుంది. రాముడి పాత్ర తండ్రి పట్ల ఎలా ఉండాలో, తండ్రికి ఇచ్చిన మాట పట్ల ఎలా నిలబడాలో తెలుపుతుంది. కౌసల్య పట్ల ప్రేమ ఎలా ఉండాలో తెలుపుతుంది. తన్ని అడవికి పంపించిన కైకేయితో సహా కైకేయి పట్ల కూడా ప్రేమను కురిపించే విధానం మనకి మన జీవితం పట్ల ఎలా ఉండాలో అనేది మనకి ఇక్కడ నేర్పుతుంది. ఇక ఒక్కొక్క పాత్ర ఒక్కొక్కటి. ఆఖరికి రాముడు వారధి నిర్మించినప్పుడు ఆ చిన్న ఉడత సహాయం చేస్తుంది. ఆ ఉడతా భక్తిగా అనే మాట కూడా మనం ఇక్కడ రామాయణం నుంచి మనం ఇక్కడ నేర్చుకోవచ్చు. ప్రతి పాత్ర కూడా మనకి ఏదో ఒక విషయం నేర్పుతూనే ఉంటుంది రామాయణంలో. అది మనం ప్రతిరోజు రాబోయే రోజుల్లో ఒక్కో పాత్ర ద్వారా మనం ఎలా నేర్చుకోవాలి, ఎలా ఎదరికి వెళ్ళాలి అనేది సామాజిక వ్యాఖ్యతో కూడిన విధానంగా మనం తెలుసుకుంటూ ఉందాం. అందుకే ఇక్కడ రామాయణం కేవలం పారాయణ గ్రంథం కాదు. అంటే దేవుని గదిలో ఉంచి, పూజా గదిలో ఉంచి పూజ చేయడమే కాదు, ఇది ఆచరణ ప్రధాన గ్రంథం. అంటే మన జీవితంలో రామాయణాన్ని ఆచరించాలి అనేది ఇక్కడ మనకి తెలుపుతుంది. ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగగలడో ఈ రామాయణం అయితే మనకు నేర్పుతుంది. అంటే రాముడు నడిచిన ధర్మమైన మార్గంలో మనం కూడా నడిస్తే, ఆయన ఆచరించిన ఉత్తమ ధర్మాలను ఆచరిస్తే మనిషి మనీషిగా ఎలా ఎదగగలడో మనకి నేర్పుతుంది. రాముడు కూడా సాధారణమైన మనిషే, కానీ మహోన్నతమైన వ్యక్తిత్వంతో జీవించడం వల్ల ఆయన మనీషిగా మారాడు. మనం కూడా రాముడి బాటలో నడిస్తే మనం కూడా మనిషిలో కాస్త మనీషులుగా మారతామనేది ఇక్కడ మనకి చెప్తుంది. చిన్న చిన్న పాత్రల ద్వారా సమున్నత సందేశాన్ని అందిస్తుంది మనకి రామాయణం. ఇందాక మనం చెప్పుకున్నట్లుగా రాముడి వారధిలో సహాయం చేసే ఆ చిన్న చిన్న ఉడతలు, ఆ వారధిని నిర్మించడానికి సహాయపడిన వానరాలు, తర్వాత మన చిన్న చిన్న పాత్రలన్నీ కూడా మనకి ఇక్కడ సమున్నత సందేశాన్ని అయితే అందిస్తాయి. ఇక్కడ రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తిని మారీచుని నోటి నుంచి మహర్షి అయితే పలికించడం జరిగింది. ఇక్కడ మనం ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖలో త్వరలో భర్తీ చేయబోయే ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 ఎగ్జామ్లో ఈ శ్లోకం అయితే ఇచ్చి దీన్ని ఎవరి నోటి నుంచి మహర్షి పలికించాడు అని రావడానికి ఆస్కారం ఉంటుంది. క్లియర్గా మళ్ళీ ఇంకొకసారి వినండి. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ. రాముడు అనేవాడు ధర్మానికి, సత్యానికి, పరాక్రమానికి విగ్రహము వంటి వాడు అని చెప్పి అనే ఒక మంచి మాటని మారీచుడి నోటి నుంచి మహర్షి పలికించడం అయితే జరిగింది. ఇక్కడ మనకి రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అన్న మహితోక్తి ఈ క్రింది ఎవరి నుంచి పలకడం జరిగింది అని మనకి ఆప్షన్లు ఇస్తారు. ఆ ఆప్షన్లో మారీచుడు అని ఖచ్చితంగా కనబడుతుంది. మనం అక్కడ మారీచుడు అనే ఆప్షన్ని అక్కడ పెడితే మనకి ఒక మార్క్ వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో నా భవిష్యతి. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ఇక రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో న భవిష్యతి అంటే భూతకాలంలో ఉన్నది భవిష్యత్తులో ఇంకా ఉండదు అనేది ఇక్కడ మనకి ఇక్కడ చెప్పబడుతుంది. రామాయణం అనేది గతంలో జరిగింది, ఇక భవిష్యత్తులో జరగదు. రాముడు అలాంటి వాడు అని ఇక్కడ మనకి చెప్పడం ఇక్కడ ఉద్దేశం. మనిషి ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ఈ భూమి మీద జీవరాశి మనుగడ ఉన్నంతకాలం రామాయణం అనేది ఉంటుంది అనేది ఇక్కడ మనకి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. వరల్డ్ వైడ్గా ఉండే లిటరేచర్లోనే ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం, మొదటి కావ్యం రామాయణం. వాల్మీకి మహర్షి దీన్ని రచించి ఆది కవిగా కీర్తి పొందడం జరిగింది. ఇక్కడ రామాయణాన్ని రాసిన వాల్మీకి మహర్షి ఏ కవిగా కీర్తి పొందాడు అనే ప్రశ్న మనకి రావడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ మనకి ఆది కవిగా కీర్తి పొందాడు ఎవరు? వాల్మీకి మహర్షి. ఇక మోస్ట్ ఇంపార్టెంట్, రామాయణానికి 3 పేర్లు అయితే ఉన్నాయి. అవి ఏంటంటే రామాయణం, పౌలస్త్యవధ, సీతాయ చరితం మహత్. మళ్ళీ ఇంకొకసారి రిపీట్ చేస్తున్నాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. రామాయణం, పౌలస్త్యవధ, సీతాయచరితం మహత్ అనే 3 పేర్లు అయితే మనకిక్కడ రామాయణానికి అయితే ఉండడం జరిగింది. 6 కాండల విభాగంతో 24,000 శ్లోకాలతో సంస్కృత భాషలో సాగిన రచన ఇది. ఇక్కడ 10వ తరగతి పిల్లల్ని ఉద్దేశించి ఇక్కడ పాఠ్యపుస్తకంలో ఇచ్చిన పాఠ్యాంశంలో కేవలం 6 కాండల విభాగం అయితే ఉంది. కానీ టోటల్గా మనకి రేపొద్దున్న ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం రాయబోయే దాంట్లో 7 కాండలు అయితే ఉంటాయి. మనకి 7 కాండల విభాగంతో రామాయణం కొనసాగుతుంది. ఇందులో 24,000 శ్లోకాలు ఉన్నాయి. ఇది సంస్కృత భాషలో సాగిన రచన. ఇక్కడ మనకి 3 పాయింట్స్ ఉన్నాయి, 4 పాయింట్స్ ఉన్నాయి. 4 మోస్ట్ ఇంపార్టెంట్ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం, మొదటి కావ్యం రామాయణం. ఇక వాల్మీకి మహర్షి రామాయణాన్ని రాసి ఆది కవిగా కీర్తి పొందారు. ఇక రెండో పాయింట్. ఇక మూడో పాయింట్, రామాయణానికి 3 పేర్లు ఉన్నాయి. ఒకటి రామాయణం, 2 పౌలస్త్యవధ, 3 సీతాయ చరితం మహత్ అనే 3 పేర్లు దీనికి ఉన్నాయి. ఇక నాలుగవ ఇంపార్టెంట్, 6 కాండల విభాగంతో ఉంది. కానీ ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 7 కాండల విభాగంతో ఉన్నాయి. తర్వాత ఐదో ముఖ్యమైన పాయింట్, 24,000 శ్లోకాలు అయితే ఇక్కడ ఉంది. ఎనిమిదవ పాయింట్, సంస్కృత భాషలో సాగిన రచన ఇది. ఇక్కడ తరువాతి కాలంలో ఎన్నో రామాయణాలు వచ్చాయి. అంటే వాల్మీకి మహర్షి రాసిన తర్వాత ఇంకా వచ్చే జనరేషన్స్లో ఎన్నో రామాయణాలు అయితే రావడం జరిగింది. మన దేశంలోనే కాదు, ప్రపంచంలోని పలు దేశాల్లో ఈ రామాయణ కథ మనకి కనిపిస్తుంది. ఇక్కడ ఓన్లీ భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా రామాయణ కథ అయితే మనకి కనిపించడం జరుగుతుంది, వినిపించడం కూడా జరుగుతుంది. వారి వారి ప్రతిభను అనుసరించి వాల్మీకి కథకు జోడింపులు చేసిన కవులు ఉన్నారు. అవే నిజం అన్నంతగా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. ఎవరి ప్రతిభను వాళ్ళు అనుసరించి వాల్మీకి కథకి జోడింపులు చేసిన కవులు కూడా ఉన్నారు. ఇవే నిజం అన్నంతగా కూడా ప్రచారం పొందాయి కొన్ని సంఘటనలు. మనకి పూర్వకాలంలో ఎన్టీ రామారావు గారు సమయం నుంచి రకరకాల రామాయణాన్ని ఉద్దేశించి సినిమాలు అయితే మనకి సీతారామ కళ్యాణం రావడం జరిగింది. తర్వాత బాలకృష్ణ గారి శ్రీరామరాజ్యం, రీసెంట్గా మొన్న వచ్చిన ప్రభాస్ గారి ఆదిపురుష్ సినిమా. ఈ సినిమాలు మనం కనుక చూస్తే రామాయణంలో కొన్ని కొన్ని జోడింపులు చేసి ఆ సంఘటనలు చిత్రీకరించి ఆ సినిమాలో అయితే చూపించడం జరుగుతుంది. ఏ జనరేషన్లో ఆ జనరేషన్ ఓహో రామాయణం అంటే ఇదే అన్నమాట అనేంతగా ఆ గుర్తింపు పొందడం అయితే జరిగింది. ఇక్కడ అదే వివరించడం జరిగింది మనకు. వాల్మీకి రామాయణ కథను సంక్షిప్తంగా అందించే ప్రయత్నం ఇది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది. వాల్మీకి రామాయణ కథని సంక్షిప్తంగా అంటే అందరికీ అర్థమయ్యే రీతిలో మనకి ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. సమున్నత సమాజాన్ని నిర్మించడమే లక్ష్యంగా ముందు తరాల వారికి స్ఫూర్తి కోసం చేసిన రచన ఇది అని ఇక్కడ మనకి వివరించడం జరుగుతుంది.
అంటే మంచి సమాజాన్ని నిర్మించడం, ముందు తరాల వారికి రాముడి కథ ద్వారా స్ఫూర్తిని అందించడం ఈ రచన యొక్క ముఖ్య ఉద్దేశంగా మనకి ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. ఇందులో మనం ముఖ్యంగా మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఇక్కడ చెప్పడం ఏంటంటే, ఇక్కడ రామో విగ్రహాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ అనే మహితోక్తిని మారీచుడు పలికాడు. అదొకటి గుర్తుపెట్టుకోవాలి మనం. తర్వాత ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం, ఇది ఈ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. తర్వాత రామాయణాన్ని రాసిన వాల్మీకి మహర్షి ఆది కవిగా కీర్తి పొందాడు, ఇదొక పాయింట్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక రామాయణానికి 3 పేర్లు ఉంటాయి. రామాయణం, పౌలస్త్యవధ, సీతయ్య చరిత మహత్ అనే 3 పేర్లు అయితే ఉన్నాయి. ఇక 7 కాండల విభాగంతో ఈ రచన కొనసాగుతుంది. 24,000 శ్లోకాలు ఈ రామాయణంలో అయితే ఉన్నాయి. సంస్కృత భాషలో అయితే సాగిన రచన ఇది. ఓకేనా? ఈ పాయింట్స్ అన్నీ కూడా మనకి రేపు రాబోయే ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ గ్రేడ్ 3 ఆఫీసర్ మరియు గ్రేడ్ 1 ఆఫీసర్ ఉద్యోగాల భర్తీలో మనకి ఇవ్వబోయే రాబోయే పోటీ పరీక్షలో ఖచ్చితంగా ఈ బిట్స్ రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఒకవైపు సామాజిక వ్యాఖ్యను జోడించుకుంటూనే మన పరీక్షల్లో ఆ విజయం సాధించడానికి బిట్స్ ఏవి రావడానికి అవకాశం ఉందో చర్చించుకుంటూ మనం ఈ వీడియోని చేయడం జరిగింది. ఇకపై ప్రతిరోజు కూడా మనకి ఈ రామాయణంలో ఉన్న ప్రతి కాండని వివరించుకుంటూ ఆ కాండలో ముఖ్యమైన పాయింట్స్ని బిట్స్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్స్ ఏ విధంగా రావడానికి ఆస్కారం ఉందో తెలియజేసేలా మీకు ప్రతిరోజు వీడియోస్ చేయడం జరుగుతుంది, వివరించడం జరుగుతుంది. దయచేసి ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గ్రేడ్ 3 మరియు గ్రేడ్ 1 ఉద్యోగాలు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా మన ఈ వీడియో షేర్ చేయగలరు. మరియు మీరు ఇది పూర్తి ఆద్యంతం మొదలు నుంచి చివరి దాకా ఈ వీడియో మొత్తం చూసి ఒక లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసి మీ పరిధిలో ఉన్న ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న మీ మిత్రులందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయగలరు. దయచేసి Sais VidyaVaradhi యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులందరికీ షేర్ చేయగలరు. జై శ్రీరామ్, జై హింద్.